హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఎక్కడున్నాం అనుకుంటున్నారండి? ఇది వచ్చేసి పెద్దమ్మ తల్లి టెంపుల్, పాల్వంచ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అండి. చాలా సంవత్సరాల నుంచి ఈ దేవాలయంకి రావాలని అయితే అనుకుంటున్నాను, కానీ కుదరలేదు. కానీ మన ఛానల్ పెట్టిన తర్వాత ఇప్పుడైతే కుదిరింది. ఇక వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ గుడి మూసేసి ఉందన్నమాట. మళ్ళీ టూ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారన్నారు. ఈలోపు వీడియో తీసే ముందు ఈ దేవాలయం సంబంధించినటువంటి ఏదైతే డిపార్ట్మెంట్ ఉంటుందో వాళ్ళని ఒకసారి కలిసి వీడియో తీయొచ్చు అనేసి అడుగుదామని వెళ్ళాను. కానీ రిస్ట్రిక్షన్ అయితే చెప్పారు, వాళ్ళు తీయకూడదన్నారు. ఈవో గారితో మాట్లాడి ఒక అప్లికేషన్ పెట్టమన్నారు. అప్లికేషన్ అయితే పెట్టాను. ఈవో గారు కూడా పర్మిషన్ ఇచ్చారు. అలాగే దాంతోపాటు మాకు పులిహోర ఇచ్చేసి మంచిగా సత్కారం చేశారు. పులిహోర కూడా చాలా బాగుంది. శ్రీనాథ్ నేను ఇద్దరం కలిసి మంచిగా తిన్నాం. చాలా చాలా బాగుంది పులిహోర అయితే. పెద్దమ్మ తల్లి టెంపుల్లో ప్రసాదం అనమాట, మాకు ప్రత్యేకంగా ఇచ్చారు ప్లేట్లో పెట్టి. ఆ తర్వాత ఖాళీగా ఉండి ఏం చేస్తామని చెప్పేసి బయట ఉన్న బొమ్మలు అవి తీసాను, వీడియో తీశాను. నార్మల్గా ఎక్కడుండేలాగే ఉన్నాయన్నమాట ఈ బొమ్మలు కూడా. సరదాగా టైం పాస్ చేశాను. ఆ తర్వాత ఇక చుట్టుపక్కల ఉన్న గుడి మొత్తం కూడా వీడియో తీద్దామని చెప్పేసి తీసాను అనమాట. ప్రస్తుతం అయితే గుడి అయితే క్లోజ్ చేసి ఉందన్నమాట. టూ ఓ క్లాక్ అయితే ఓపెన్ చేస్తామన్నారు. టూ ఓ క్లాక్ వరకు ఏం చేస్తా, ఖాళీ కూర్చోలేం కదా, బయట వరకు అయితే కవర్ చేసేసాను. ఇక ఆ తర్వాత బయట ఉన్నటువంటి నవగ్రహాలు ఇవన్నీ కూడా కవర్ చేశాను. చూడు కదా, చాలా బాగుంది బయట లొకేషన్ కూడా. ఇదంతా కూడా చాలా బాగుంది అనమాట. ఇదంతా ఒక సైడ్లో ఉన్నటువంటి ప్రదేశం ఇదంతా. ఇక్కడ అంతా కూడా పెద్ద చెట్టు ఉంది, అక్కడ పెద్ద చెట్టు, అక్కడ కోరికల చెట్టులాగా ఉయ్యాలు కడుతున్నారు అనమాట. ప్లాస్టిక్ ఉయ్యాలు కట్టేసి మొక్కుంటున్నారు అక్కడ. ఇదంతా కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి పెద్దమ్మ తల్లి జన్మస్థలం అనమాట. ఇది పెద్దమ్మ తల్లి జన్మస్థలం, ఇక్కడే పుట్టింది. కానీ అక్కడ పక్కన గుడి కట్టించారనమాట ఇక్కడ. ఇదంతా కూడా మెయిన్ రోడ్ అనమాట, భద్రాచలం మణుగూరు వెళ్ళే మెయిన్ రోడ్ ఇదంతా. పక్కన షాపులు ఉన్నాయి, టిఫిన్ సెంటర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట అక్కడ. ఆ తర్వాత చిన్నగా గుడి అయితే ఓపెన్ చేశారు. ఆ తర్వాత నార్మల్గా బయట పక్క లోపల పక్క వీడియో అయితే తీశాను అనమాట. అక్కడ నుంచి లోపల చిన్నగా ఒక కొన్ని సెకండ్స్ మాత్రం వీడియో తీశాను. ఈ తర్వాత బయట ఉన్నది మొత్తం కవర్ చేసేసాను అనమాట. చూస్తూ ఉండండి, చాలా బాగుంది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. నాకైతే ఈ ఈ యొక్క పెద్దమ్మ తల్లి టెంపుల్ అయితే నేనైతే ఫస్ట్ టైం అనుకుంటే ఇక్కడికి వచ్చి విజిట్ చేయడం ఫస్ట్ టైం నేను. చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఈ ఛానల్ పెట్టిన తర్వాత ఫస్ట్ టైం అనమాట, అంతకుముందు కూడా రాలేదు. ఇక చూడండి, ఇక్కడైతే పెద్దమ్మ తల్లి అనమాట ఇక్కడ. My dear subscribers, viewers, మొక్కోండి, దండం పెట్టుకోండి. మీకు ఏమైనా మొక్కులు కోరికలు ఉంటే కోరుకోండి నా ఛానల్ ద్వారాగా. అగో చూడండి, పెద్దమ్మ తల్లి ఎంత అపురూపంగా ఎంత బాగున్నారు కదా. ఇదంతా కూడా బయట పక్క ప్రదేశం అనమాట, గర్భగుడికి పక్కన అనమాట ఇదంతా కూడా.
హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. So ఇదండి మన వీడియో. పెద్దమ్మ తల్లి టెంపుల్ చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి దేవాలయం ఇది. ఇక్కడ ఈ దేవాలయంలో పాత బండ్లు కానీ కొత్త బండ్లు కానీ సంబంధించినటువంటి అన్ని పూజలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఈ డిస్టిక్ వరకు, జిల్లా దాటిన తర్వాత అయినా సరే ఇక్కడికి వచ్చి ఏ వెహికల్ అయినా, పాత వెహికల్ అయినా కొత్త వెహికల్ అయినా ఇక్కడ పూజ చేయించుకొని వెళ్తారనమాట కొన్న తర్వాత. ఇక్కడ పెద్ద పులి సంచారం చేసేదంట ఒకనొక టైంలో. ఇది చాలా విశిష్టమైన టెంపుల్. సో ఇది మన వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకున్నాను. కానీ ఈ వీడియో తీసే ముందు అయితే చాలా ప్రాసెస్ జరిగింది. కొంతమంది ఈ గుడికి సంబంధించినటువంటి వ్యక్తులతో మాట్లాడడం జరిగింది, ఒక అప్లికేషన్ పెట్టడం జరిగింది. ఇదంతా ఒక ప్రాసెస్ ప్రకారం జరిగింది. ఆ తర్వాతనే వీడియో తీయడానికైతే అలో చేశారనమాట. అది అనమాట. చాలా కష్టపడ్డాం. ఈ చూడడానికి చిన్న వీడియో వచ్చి ఉంటుంది కానీ మొత్తానికి మాత్రం మీ కష్టానికి తగ్గ ఫలితం వీడియో అయితే తీసాం. పెద్దమ్మ తల్లి టెంపుల్లో వీడియో తీసాను అయితే ఒక ఆనందం అయితే నాకుంది. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Thank you so much. Bye, take care.